విశ్వాసము అనేది ఆత్మీయ జీవితానికి పునాది, పిల్లర్ లాంటిది. అది ఒక పిల్లర్, అది పిల్లరు. ఇప్పుడు పిల్లర్ బాగుంటుందండి, పైన గోడ కొంచెం బలహీనంగా ఉన్నా రిపేర్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం గోడ. కానీ బలంగా ఉండవలసింది ఇంటికి ఏంటి అంటే పిల్లరు. పిల్లరే బలహీన పడింది అనుకోండి, ఆ ఇంటి పైన ఏం కట్టినా మనం ఇక నిలబడదు, ఉండదు. జాగ్రత్తగా వినాలి నేను చెప్పేది. నీ ఆత్మీయ జీవితానికి ఇదిగో ఇప్పుడు మన కళ్ళ ముందు కదా పిల్లరు, ఇదే విశ్వాసం అంటే. దీని మీద అన్నీ నిలబడతాయి. ఆ పిల్లరే వీక్గా ఉంటే, ఆ విశ్వాసం దేవుని ఎడల నీకున్న నమ్మకమే వీక్గా ఉంటే మన జీవితం, ఆత్మీయ జీవితం పడుతూ లేస్తూ పడుతూ లేస్తూ పడుతూ లేస్తూ ఉంటుంది. చనిపోయిన వారిని తిరిగి లేపి, ఇదిగో చచ్చిన వారిని సైతం నేను బ్రతికించాను అని లాజర్ గురించి చెప్పాను చివరి వారం. అలాగే చనిపోయి తిరిగి లేచిన మన ప్రభు అయిన యేసుక్రీస్తు, ఈ ఆధారాలన్నీ మీ కళ్ళ ముందు పెట్టి, ఇదిగో నువ్వు చచ్చిపోయినా సరే తిరిగి లేపుతాను, నువ్వు చనిపోయిన తర్వాత కూడా నీకు బ్రతుకునిస్తాను, నువ్వు నా కోసం బ్రతుకని ఈ ఎగ్జాంపుల్స్ అన్నీ నీ కళ్ళ ముందు పెట్టి నమ్మన్నాడు మనల్ని. ఈ ఎగ్జాంపుల్స్ కానీ ఈ జీవితాలు కానీ అబ్రహాం గారికి ఉన్నాయా? ఆ ఆధారాలు ఆయనకున్నాయా? ఏమీ లేవు. ఏమీ లేకపోయినా ఆయన నమ్మాడు. అన్నీ ఉన్నా ఈరోజు మనం నమ్మం. మనిషి దేవుడిని నమ్మకపోతే దేవుడు సాక్ష్యాలు పెట్టి, ఏమంటే కళ్ళ ముందు ఉదాహరణలు పెట్టి, జీవితాలను పెట్టి, ప్రకృతిని పెట్టి, తన ప్రేమను పెట్టి, తన ప్రేమకు గుర్తులు పెట్టి నమ్మించడానికి ట్రై చేశాడు. ఎందుకు నైనా నమ్మకపోతే నరకానికి వెళ్ళిపోతావురా, నేనున్నానని తెలుసుకుని నా కోసం బ్రతకకపోతే నీ నెక్స్ట్ గమ్యం, డెస్టినీ, నెక్స్ట్ నువ్వు వెళ్ళిపోయేది పాతాళం, అక్కడికి నువ్వు వెళ్ళిపోకూడదు. ఈ ఆధారం ఇస్తాను దీంతో నమ్ము, ఈ ఆధారం ఇస్తాను దీంతో నమ్ము, ఈ ఆధారం ఇస్తాను దీంతో నమ్ము అని మనిషి కోసం దేవుడు అంటే ఆధారాలు పెట్టి నమ్మమంటున్నాడు, సాక్ష్యాలు పెట్టి నమ్మమంటున్నాడు.